నలభై సంవత్సరాల క్రితం ప్రభుత్వోన్నత పాఠశాల నంబర్ వన్లో చదువుకున్న ఆనాటి విద్యార్థులం నేడు ఐదు పదులు దాటినాం. అంటే యాభై ఐదు సంవత్సరాల వయస్సు మాకందరికీ ఉన్నది. ఆ రోజుల్లో ప్రైవేటు పాఠశాలలో ఉండేవే కాదు. అందువల్ల అధ్యాపకుల పిల్లలు, లాయర్ల పిల్లలు అందరూ కూడా ఒకే పాఠశాలలో చదువుకునేవాళ్ళం. ఆ రోజుల్లో విద్యాబోధన విధానమే వేరు. ఉపాధ్యాయులు ఎంతో శ్రద్ధగా పాఠాలు చెప్పేవారు. అట్లా తాండూరులో నంబర్ వన్ పాఠశాల చాలా ప్రసిద్ధిగాంచింది. ఆనాడు బాల్యంలో పదకొండు సంవత్సరాల వయస్సు మాది. ఏడవ తరగతిలో, పదవ తరగతి వచ్చే వరకు పదిహేను సంవత్సరాల వయస్సు. ఆ చిన్ననాడున్నటువంటి అనుబంధం, ఆ ఆత్మీయత అది మాటల్లో చెప్పడానికి అది సాధ్యం కాదు, అది వర్ణనాతీతం. మరి ఇట్టి కార్యక్రమానికి తాండూరులో ఉన్నటువంటి మా మిత్రులు, ఆనాటి మిత్రులు, ముఖ్యంగా ఈ సదాశివ, సురేష్ బాబు, అదేవిధంగా అశోక్ గారు, ఆ వీరేంద్ర గారు, వీరందరూ పేరు గోపాల్ గారు, వీళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి వివిధ స్థానాల్లో వివిధ హోదాల్లో ఉన్నటువంటి అందరినీ ఇక్కడికి ఆహ్వానించి మేము ఈనాడు ఈ కార్యక్రమాల వల్ల పిల్లలమైపోయినాం. మరి ఆనాడు చెప్పినటువంటి అధ్యాపకులు చాలా వరకు లేరు, అందరూ కూడా పరమపదించారు. ఉన్న వాళ్ళలో ఈరోజు దశరథ రెడ్డి సార్, అదేవిధంగా అంతప్ప సార్ వచ్చారు. వారు చక్కగా మాకు ఆసిఫ్ పూర్వక సందేశం అందించారు. మాకు ఆనందం కలిగింది. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం అని చెప్తుంది శాస్త్రం. ఒక్కొక్క రోజు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆయుష్ తరుగుతూ ఉంటుంది. మళ్ళీ మేము వా పెద్దల ఆశీస్సులు తీసుకొని ఇంతవరకు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు కేవలం మనిషి తన కొరకు తాను మాత్రమే జీవించడం కాకుండా ఇలాంటి కార్యక్రమాల వల్ల సంఘటితమై మేము చదువుకున్న పాఠశాలకు, మేము చదువుకున్న ప్రాంతానికి తమకు తోచిన ఏదైనా సేవ చేయాలనే భావన మా అందరిలో ఈరోజు స్ఫురింపజేశారు. ఆ దానికి కట్టుబడి ఇంకా మున్ముందు మిత్రులమందరం కూడా ఆత్మీయంగా ఉంటే ఆయుష్ కూడా పెరుగుతుందట. అది విద్యలోనే కాదు, అనుబంధంలో కూడా పెరుగుతుంది. ఆ విధంగా ఈరోజు మేము ఒక్కరొక్కరు మా ప్రక్కనే ఉంటారు కానీ పరిచయం లేదు, అట్లా అయిపోయినాం. ఎందువల్ల అంటే నలభై ఏళ్ళ తర్వాత ఆ ముఖంలో కూడా మార్పులు వస్తాయి. అట్లా ఈరోజు మా అందరినీ తెలుసుకొని అందరినీ కలుసుకొని మాకెంతో ఆనందం కలిగింది. దీనికి ప్రధానంగా పాటుపడిన మా మిత్ర బృందమే వేరు. ఆ మిత్ర బృందానికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి అవకాశాన్ని మాకు కల్పించారు. మేము ఇదే విధంగా సమన్వయంగా ముందుకు సాగుతూ మేము సామాజిక సేవా రంగంలో, అదేవిధంగా ఇంకా విభిన్న రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎందరెందరు ఉన్నారు. వారి వారి ఆయా వృత్తుల్లో ఉన్నవారు సేవా దృక్పథంతో కొనసాగాలనే భావన అందరిలో కూడా మా మిత్రులు ముఖ్యంగా మనస్సులో పాదుకొల్పారు. అది మేము ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నామంటే మాటలు వర్ణించడానికి సాధ్యం కానటువంటిది ఇది. ఈ అనుభూతి అనుభవైక వేద్యం, మాటలతో చెప్పేటటువంటిది కాదు. ఆ అనుభూతిని కలిగించడానికి మా మిత్రులు తాండూరు పట్టణంలో ఉన్న వాళ్ళు వాళ్ళు సంకల్పించి ఎంతో శ్రమ కూర్చి దాదాపు రెండు నెలల నుంచి ఎక్కడెక్కడో ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి ఈరోజు మా బాల్య స్మృతుల్ని మరొకసారి నెమరు వేసుకునే విధంగా వారి కార్యక్రమాన్ని చేశారు. వారికి కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి సమర్పణ చేస్తూ ఆనాడు మాకెంతో చక్కగా విద్యాదానం చేసిన, విద్యాబుద్ధులు నేర్పించిన ఉపాధ్యాయులందరినీ కూడా మేము ఈరోజు స్మరించుకున్నాం. ఇంకొక విషాదకరమైన విషయం ఏమిటంటే మా మిత్రులు దాదాపు ఒక ఐదారు మంది లోకాన్ని వీడి వెళ్ళిపోయినట్టుగా మాకు తెలిసింది. అది మాకు బాధాకరమైన విషయం. మేము దూరం దూరంగా ఉన్న వాళ్ళకి మాకు తెలియదు. ఈరోజు మా పక్కన కూర్చున్నటువంటి వారు మా ముందు లేరు కదా అని ఒక బాధ కూడా మాకు కలిగింది. అట్లా ఒక ఉమాశంకర్ అని, నరహరి అని ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ వారందరూ కూడా ఈరోజు మా మిత్ర బృందంలోని వారే. వారు ఈరోజు లేకపోవడం మాకు తీరని లోటుగా మేము భావిస్తూ వాళ్ళకు కూడా మేము మొట్టమొదట ఒక రెండు నిమిషాలు మౌనాన్ని పాటించి వారిని స్మరించుకోవడం జరిగింది. ఈ విధంగా ఎంతో ఆనందమయంగా ఈరోజు మాకు ఈ కార్యక్రమం జరిగిందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.